మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక వందనాలు. అలాగే శాంతియుత ర్యాలీలో పాల్గొన్నటువంటి క్రైస్తవ సమాజం అంతటికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. Firstly I want to thanks to the government and to the C I and to the S P. వారు అనుమతిని ఇవ్వబట్టే ఈ యొక్క కార్యక్రమం విజయవంతం జరిగింది. And one more thing, once again we have prove that Christianity is nothing but love. క్రైస్తవం అంటే కంటికి కన్ను, పంటికి పన్ను ఎప్పటికీ కాదు. క్రైస్తవ్యం అంటే మా నినాదం ఎప్పుడు కూడా ప్రేమ తత్వం మాత్రమే. We are love, we follow the love. Government ని, అధికారుల్ని లోబడాలి, వారికి విధేయత చూపించాలని వాక్యం చెప్పినట్టుగా ఈ రోజున ఇంతమంది మేమున్నా కూడా ఎక్కడా స్లోగన్స్ కానీ షౌట్స్ కానీ చేయకుండా, ఆయుధాలు పట్టకుండా శాంతియుత ర్యాలీని విజయవంతంగా జరిగించాము. అలాగే గాస్పల్ అసెంబ్లీ చర్చ్ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. వాళ్ళు నాకు నిన్న ఫోన్ చేసి చెప్పారు, షౌటింగ్స్ ఏమొద్దండి, గొడవలొద్దు, అధికారులకు మనం లోబడాలి, మీరు కూడా ఏం గట్టిగా మాట్లాడద్దు, శాంతంగా చేద్దామని చెప్పారు. అందుకే మేము ఎక్కడ ఏం చేయలేదు. కానీ ఒక్క విషయం అయితే నేను చెప్తున్నాను మీడియా ముఖంగా, ఎవరైతే సేవకుల మీద, సువార్త వాహనం మీద దాడి చేశారో కఠినంగా వారిని శిక్షించాల్సినటువంటి ప్రయత్నం చేయమని ప్రభుత్వాన్ని అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని నేను అర్థిస్తున్నాను. ఒకవేళ కనుక వాళ్ళని శిక్ష పడకపోతే ఖచ్చితంగా అనంతపురం కాకపోయినా విజయవాడలోనే మేము ధర్నా చేస్తాం. వాళ్ళని కఠినంగా శిక్షించేంత వరకు అయితే ఇది విడిచిపెట్టం. ప్రభుత్వము అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు దీన్ని దృష్టికి తీసుకొని వాళ్ళని శిక్షించాలని శిక్షించారు శిక్షిస్తారని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను ఈ మాటలు. Thank you.
జై అభినయ్ దర్శనన్న, జై జై Dara Abhinay Darshan అన్న, జై Dara Abhinay Darshan అన్న, జై జై Dara Abhinay Darshan అన్న. ఓ యుద్ధ భూమి గడ్డ మీద పుట్టిన యుద్ధం, అభినయ్ దర్శనన్న పోరుకు సిద్ధం, అభినయ్ దర్శనన్న పోరుకు సిద్ధం. ప్రజాసేవ కొరకే రాజకీయ ధర్మం, రాజ్యంపై దండెత్తిన ఉద్యమ గళం, రాజ్యంపై దండెత్తిన ఉద్యమ గళం. మార్పు కొరకే కదిలిన నాయకుడంట, న్యాయాన్ని కాపాడగ వచ్చిండంట. అంబేద్కరు కలలు కన్నా ఆశయాల కోసమే బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు అభినయ్ అన్నా, ప్రతి పౌరుడి గొంతుకా దర్శన్ అన్నా. పొలికే కాబెట్టిండు అభినయ్ అన్నా, నేనున్నానన్నాడు దర్శన్ అన్నా. బయలెల్లి వస్తుండు అభినయ్ అన్నా, ప్రతి పౌరుడి గొంతుకా దర్శన్ అన్నా. పొలికే కాబెట్టిండు అభినయ్ అన్నా, నేనున్నా అన్నాడు దర్శన్ అన్నా.
ఓ అవినీతికి తిరగబడే ప్రజాస్వామ్యవాది, కుళ్ళు రాజకీయాలను చేస్తాడు సమాధి, కుళ్ళు రాజకీయాలను చేస్తాడు సమాధి. కులం మతం చూపని మానవత్వవాది, ఏండ్లు గడిసిపోతున్న అభివృద్ధి ఏది, ఏండ్లు గడిసిపోతున్న అభివృద్ధి ఏది. ప్రజలే రాజ్యానికి యజమానులు అంటాడు, నిరుపేదల గుండెలకు సప్పుడైనాడు, జనమే తన బలమంటూ ముందడుగు వేసరా. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు అభినయ్ అన్నా, ప్రతి పౌరుడి గొంతుకా దర్శన్ అన్నా. పొలికే కాబెట్టిండు అభినయ్ అన్నా, నేనున్నానన్నాడు దర్శన్ అన్నా. ఓ నిజాయితీకి నిలువెత్తు రూపమయ్యినాడు, కడుపేదల కష్టాలకు అండాయినాడు, కడుపేదల కష్టాలకు అండాయినాడు. యువతకు భవిత చూపే మార్గదర్శి అన్నా, మనలో ఒకటిగా మెదిలే సామాన్యుడు రన్నా, మనలో ఒకటిగా మెదిలే సామాన్యుడు రన్నా. నాయకుల మోసాలను ఎండగట్టుతాడు, బతుకుల్లో వెలుగు నింప పొద్దై పొడిసిండు, అంకిత భావంతో పనిచేసే సేవకుడు. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు అభినయ్ అన్నా, ప్రతి పౌరుడి గొంతుకా దర్శన్ అన్నా. పొలికే కాబెట్టిండు అభినయ్ అన్నా, నేనున్నానన్నాడు దర్శన్ అన్నా. ఓ రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కుని అమ్ముకుంటే మనకు విలువ లేదని, అమ్ముకుంటే మనకు విలువ లేదని, మార్పు ఏమిటో చేతల్లో చూపిస్తానని, ప్రాణం ఉన్నంత వరకు సేవ మరువలేనని, ప్రాణం ఉన్నంత వరకు సేవ మరువలేనని, నమ్మిన విలువల కోసం బ్రతికే నాయకుడు, సకల జనుల మేలు కోర జన బాంధవుడు, ప్రత్యర్థుల గుండెలన్నీ గజగజలాడంగా బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు అభినయ్ అన్నా, ప్రతి పౌరుడి గొంతుకా దర్శన్ అన్నా. పొలికే కాబెట్టిండు అభినయ్ అన్నా, నేనున్నానన్నాడు దర్శన్ అన్నా. ఓ యుద్ధ భూమి గడ్డ మీద పుట్టిన యుద్ధం, అభినయ్ దర్శనన్న పోరుకు సిద్ధం, అభినయ్ దర్శనన్న పోరుకు సిద్ధం. ప్రజాసేవ కొరకే రాజకీయ ధర్మం, రాజ్యంపై దండెత్తిన ఉద్యమ గళం, రాజ్యంపై దండెత్తిన ఉద్యమ గళం. మార్పు కొరకే కదిలిన నాయకుడంట, న్యాయాన్ని కాపాడగా వచ్చిండంట, అంబేద్కర్ కలలు కన్నా ఆశయాల కోసమే బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు అభినయ్ అన్నా, ప్రతి పౌరుడి గొంతుకా దర్శన్ అన్నా. పొలికే కాబెట్టిండు అభినయ్ అన్నా, నేనున్నానన్నాడు దర్శన్ అన్నా. బయలెల్లి వస్తుండు అభినయ్ అన్నా, ప్రతి పౌరుడి గొంతుకా దర్శన్ అన్నా. పొలికే కాబెట్టిండు అభినయ్ అన్నా, నేనున్నా అన్నాడు దర్శన్ అన్నా.